Breaking news, తెలంగాణలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కొన్ని గ్రామాల్లో ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి. కొన్ని గ్రామాల్లో తీవ్రమైన ఉద్రిక్తమైన పరిస్థితులు నెలకొనడంతో పోలీసులు రంగంలోకి దిగుతున్నారు. పార్టీలు అంటే అటు బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇరు వర్గాల మధ్యనైతే చాలా చోట్ల ఘర్షణలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ముఖ్యంగా ఎలాగైనా గెలవాలని అటు బీఆర్ఎస్ పార్టీ డబ్బులు పంచుతుంది అని కాంగ్రెస్ అభ్యర్థులు అయితే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇరు పక్షాల నడుమ గొడవలు జరుగుతున్నట్టు తెలుస్తా ఉన్నది. అయితే ఈరోజు ఉదయం ఏడు గంటలకే రెండో విడత పోలింగ్ అనేది మొదలైంది. మొత్తం మూడు వేల తొమ్మిది వందల పదకొండు గ్రామాల్లో రెండో విడత పోలింగ్ అనేది జరుగుతూ ఉన్నది. అయితే ఎన్నికల సంఘం నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు గ్రామాలకు నోటిఫికేషన్ విడుదల చేయగా అందులో నాలుగు వందల పదిహేను గ్రామాలు సర్పంచులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అలాగే ఐదు గ్రామాల్లో నామినేషన్లు దాఖలు కాలేదు. మరో రెండు గ్రామాల్లో కోర్టులో కేసు వల్ల అవి ఎన్నికలు నిలిచిపోయాయి. దీంతో మొత్తం మూడు వేల తొమ్మిది వందల పదకొండు గ్రామ పంచాయతీల్లో ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి పోలింగ్ జరుగుతున్నది. అయితే ఈ పోలింగు మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగుతుంది. ఆ తర్వాత ఒంటి గంట తర్వాత ఒక వన్ అవర్ పాటు ఏదైతే లైన్లో ఉన్న వ్యక్తులందరూ ఆ పోలింగు పోలింగ్లో తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు. ఆ తర్వాత రెండు గంటల నుంచి లెక్కింపు అనేది మొదలవుతుంది. ఆ తర్వాత వార్డు మెంబర్ల లెక్కింపు మొదటగా ఉంటుంది. వార్డు మెంబర్ల తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కీలకమైన సర్పంచ్ పోలింగ్ అనేది నిర్వహిస్తారు. సర్పంచ్ అభ్యర్థిని ప్రకటిస్తారు, గెలిచిన అభ్యర్థిని. మొత్తం మీద మొదటి విడత ఎన్నికల లాగానే ఈ విడత రెండో విడత ఎన్నికలు కూడా ఎన్నికలకు సంబంధించిన ఫలితాలు కూడా అర్ధరాత్రి వరకు కొనసాగే అవకాశం ఉంటుంది. ఇక మొదటి విడత ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ దాదాపు వెయ్యి అరవై ఎనిమిదికి పైగా దాదాపు పదకొండు వందల గ్రామాల్లో బీఆర్ఎస్ జెండా ఎగిరింది. రెండు వేల ఎనిమిది వందల పైచిలుకు గ్రామాల్లో కాంగ్రెస్ జెండా ఎగిరింది. ఇక వంద కూడా బీజేపీ కొట్టలేదు. కానీ ఇతరులు స్వతంత్ర అభ్యర్థులు, అలాగే ఎవరైతే రెబల్స్ ఉంటారో రెబల్స్ అయితే దాదాపు రెండు మూడు వందలు నాలుగు వందల వరకు వారు గ్రామాలను కైవసం చేసుకున్నట్లయితే మనకు నివేదికలు తెలిపాయి. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీయే తన అధికారంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి తాను గ్రామాలు గెలుచుకోవడంలో ముందంజలో ఉంది అనేది అయితే కొంతమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. దీన్ని బీఆర్ఎస్ పార్టీ అయితే దీన్ని కూడా ఆమోదిస్తూనే ఇక గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ ఆ పని అయిపోయింది, కాంగ్రెస్ పతనం అయింది కాబట్టి బీఆర్ఎస్ జెండాలు రెపరెపలాడుతున్నాయన్నట్లు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే ట్వీట్ కూడా చేశారు. అయితే రెండో విడత ఎన్నికల్లో రా అంటే కొన్ని గ్రామాల్లో గందరగోళ పరిస్థితులు అయితే నెలకొంటా ఉన్నాయి, ఉద్రిక్తమైన పరిస్థితులు నెలకొంటా ఉన్నాయి. ముఖ్యంగా అభ్యర్థులు అభ్యర్థుల తరపు ప్రచారం చేసే వ్యక్తులు కాస్త అత్యుత్సాహంతో ప్రవర్తించడంతో ఈ ఉద్రిక్తమైన పరిస్థితులు నెలకొంటున్నాయనేది అయితే చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఈ నేపథ్యంలో నాగర్ కర్నూలు జిల్లా ఏదైతే నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం అవంచలో ఇలాంటి పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడ బీఆర్ఎస్ నేతలు డబ్బులు పంచుతున్నారని కాంగ్రెస్ నేతలు అడ్డుకోవడంతో కాంగ్రెస్ నేతలకు బీఆర్ఎస్ నేతలకు మధ్య వాగ్వాదం జరిగింది. తర్వాత ఆ వాగ్వాదం ఉద్రిక్తమైన పరిస్థితికి దారితీసింది. దాంతో రంగంలోకి పోలీసులు దిగారు. వెంటనే ఇరు పక్షాలను కంట్రోల్ చేశారు. వారిని అక్కడి నుంచి పంపేసినట్టు తెలుస్తా ఉన్నది. దాంతోపాటు మహబూబాబాద్ మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో కూడా ఇలాంటి ఘర్షణలే చోటు చేసుకుంటా ఉన్నాయి. అయితే ఇలాంటి ఘర్షణలు చోటు చేసుకుంటున్న క్రమంలో పోలీసు పాట్రోలింగ్ వ్యాన్లు అయితే గ్రామ గ్రామాన తిరుగుతూ ఉన్నాయి. పోలీసులు అయితే తిరుగుతూ ఉన్నారు. అంతేకాకుండా ఎవరైతే యశస్విని రెడ్డి మనకు పాలకుర్తి నియోజకవర్గం నుంచి యశస్విని రెడ్డి అక్కడ ఉన్నారు, తాము ఎమ్మెల్యేగా ఉన్నారు. తన గ్రామాల్లో మాత్రం విపరీతమైన ఘర్షణలు జరిగే అవకాశం ఉంటుంది అనేది అంచనా. ఎందుకంటే అక్కడ ఎర్రబెల్లి దయాకర్ గతంలో బీఆర్ఎస్ తరపున ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేశారు. ఆయనకు సంబంధించిన గ్రామాల్లో పోలింగ్ జరుగుతుండడంతో అక్కడ ఘర్షణలు ఏర్పడే అవకాశం ఉంటుందని పెద్ద ఎత్తున బలగాలను అయితే మోహరింపజేశారు. అక్కడ ఎలాంటి అవాంఛనీయ పరిస్థితులు జరగకుండా శాంతి భద్రతల నడుమనే పోలింగ్ను నిర్వహించాలని యశస్విని రెడ్డి అయితే తాను ముందస్తుగానే బలగాలను దింపుకున్నట్లు సమాచారం. ఇక ఏదేమైనా శాంతి భద్రతల నడుమ పోలింగ్ జరిగితే అందరికీ శ్రేయస్కరం అనేది అయితే ఒక అంచనా. అయితే ఇప్పటి వరకు మనకున్న సమాచారం ప్రకారం ముప్పై ఐదు పాయింట్ ఏడు ఎనిమిది శాతం పోలింగ్ జరిగినట్లయితే తెలుస్తూ ఉన్నది. ఇది ఆ ఈసీ అధికారిక లెక్కల ప్రకారం చూసుకున్నట్టయితే ముప్పై ఐదుకు పైగా ఆ పోలింగ్ అయితే అంటే ఉదయం పది గంటల వరకు జరిగింది. ఆ తర్వాత పోలింగ్ పెరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. ఇక మొదటి విడత ఎన్నికల్లో ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది శాతం పైగా పోలింగ్ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అదే గ్రామాల్లో ఖచ్చితంగా పోలింగులో పాల్గొనాలి అని చెప్పేసి ప్రతి ఒక్క ఓటరు భావిస్తారు కాబట్టి ఖచ్చితంగా అంత పెద్ద మెజార్టీలో పోలింగ్ అనేది జరుగుతుంది అనేది అంచనా. అయితే మొత్తం మీద రెండో విడత ఎన్నికలైతే ఉదయం ఏడు గంటల నుంచి ప్రచా అంటే స్టార్ట్ అయ్యాయి. ఇక మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఇవి జరగబోతాయనేది, మరి మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఎంత శాతం పోలింగ్ అయింది అనేది అయితే తెలిసే అవకాశం కనిపిస్తూ ఉన్నది. చూస్తూనే ఉండండి Volga Times.